No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్, యూట్యూబ్ ఎక్కడైనా సరే కోళ్ళు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు దగ్గరపాటులో ఉన్నప్పుడు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీరు దూరంలో ఉండి, దూర ప్రాంతంలో ఉండి మీకు కోడి నచ్చి కొనుగోలు చేయాలనుకుంటే వారి యొక్క ఆధార్ని షేర్ చేయించుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వారి మాటలను బట్టి ఖచ్చితంగా ఆధార్ కానీ వేరే ఇంకేదైనా ఐడి కానీ షేర్ చేయించుకుని ఆ తర్వాత పేమెంట్ ట్రాన్సాక్షన్ జరుపుకోండి. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన గుడ్లు, మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన గుడ్లండి. బ్రీడింగ్ యూనిట్స్ వీడియో చివరి వరకు ఉన్నాయి, మీరు మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి బ్రీడింగ్ యూనిట్కి సంబంధించిన పెట్టెలు కానీ పుంజులు కానీ. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది నేను ఈ వీడియోలో వివరిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మొత్తం కూడా మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన బ్రీడింగ్ యూనిట్లు అయితే మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి గేరువా బ్రీడింగ్ యూనిట్ అండి. మొత్తం పెరువియన్ క్రాసు, bhimavaram జాతి రెండింటికి సంబంధించిన రెండు జాతులకు సంబంధించిన గుడ్లు అయితే ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాసు, bhimavaram జాతి గుడ్లు రెండు కూడా అందుబాటులో అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అలాగే మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలి అనుకుంటే కనీసం 10 గుడ్లైనా బుక్ చేసుకోవాలని చెప్తున్నారండి. కనీసం 10 నుంచి మీరు ఎన్నైనా సరే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. 10 గుడ్లు, కనీసం 10 గుడ్లు ఎవరైతే కొనుగోలు చేస్తారో 10 నుంచి ఇంకెన్నైనా పర్వాలేదు. 10 గుడ్లు తీసుకున్న వారికి ఒక్కొక్క గుడ్డు ధర 350 రూపాయలకని చెప్పి చెప్తున్నారండి. 10 గుడ్లు కొనుగోలు చేసిన వారికి 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అంటే సుమారుగా ఒక 300 కానీ 250 కానీ అలా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి అయ్యాయి అనుకుంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది వారే పెట్టుకుంటామని చెప్తున్నారు. అంటే మీకు ఉచితంగా ట్రాన్స్పోర్ట్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. 300 వరకు అయితే ఖచ్చితంగా మోక్ష ఫార్మ్స్ వారే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది భరిస్తామని చెప్పి చెప్తున్నారు. కనీసం 10 గుడ్లు తీసుకోవాలి. 300 ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం వారే ఖచ్చితంగా పెట్టుకుంటామని చెప్తున్నారు. ఒక్కొక్క గుడ్డు ధర 350 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే చేస్తామని చెప్తున్నారు, లోకల్ ఏరియాస్కి కాదండి. మెయిన్ మెయిన్ సిటీస్, హైవేస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్తున్నారు. ఏపీ కానీ తెలంగాణ కానీ అలాగే ఇతర ప్రాంతాలకి, వేరే వేరే రాష్ట్రాలకు కూడా ఇతర ప్రాంతాలకైతే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా చేస్తారు. bhimavaram జాతి గుడ్లు, పెరువియన్ క్రాస్ గుడ్లు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీరు కనుక ఖచ్చితంగా ఈ వీడియోలో చూసిన బ్రీడింగ్ యూనిట్లు ఏదైనా సరే నచ్చి కొనుగోలు చేయాలి అనుకుంటే, గుడ్లు కొనుగోలు చేయాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. 2 నెంబర్స్ ఇస్తానండి. ఆ 2 నెంబర్లు మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తారు. ఖచ్చితంగా మంచి క్వాలిటీకి సంబంధించిన గుడ్లు అయితే అందుబాటులో ఉంటాయి. 365 రోజులు కూడా మోక్ష ఫార్మ్స్లో గుడ్లు, పిల్లలు అందుబాటులో ఉంటాయి. మీరు ఒకవేళ కొనుగోలు చేయాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి.
అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు పొందాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.